పోరెడ్డి సుబ్బారెడ్డి తులసమ్మ జ్ఞాపకార్థం వారి కుమారుడు పోరెడ్డి కళాధర్ రెడ్డి ఆధ్వర్యంలో nellore రూరల్ 4వ మైలు బిఎస్ఆర్ నగర్లో మంచినీటి చలివేంద్రాన్ని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. అనంతరం పిఎస్ఆర్ నగర్ అనే పేరుతో వీధిని నుడా చైర్మన్ చేతుల మీదుగా నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోరెడ్డి సుబ్బారెడ్డి తులసమ్మ జ్ఞాపకార్థం మంచినీటి చలివేంద్రాన్ని వారి కుమారుడు పోరెడ్డి కళాధర్ రెడ్డి ఆదిత్య 369 అనే పేరుతో ఈరోజు ఏర్పాటు చేశారని, వాటిని చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. అంతేకాకుండా వారి తల్లిదండ్రుల పేరు మీద పిఎస్ఆర్ నగర్ పేరుతో వీధిని కూడా తన చేతుల మీదుగా ప్రారంభించడం అందుకు చాలా సంతోషంగా ఉందని, పోరెడ్డి కళాధర్ రెడ్డి నాకు సొంత అన్నతో సమానమని, మా ఇద్దరి మధ్య ఎంతో అన్యోన్యత ఉందని అన్నారు. నేటి సమాజంలో ఉన్న కన్ని తల్లిదండ్రులు బిడ్డలు మర్చిపోతున్నారని, తల్లిదండ్రుల పేరుతో ఈ చలివేంద్రాలను వారి పేర్లతో ఏర్పాటు చేసిన కళాధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ సందర్భంగా చలివేంద్ర నిర్వాహకులు కళాధర్ రెడ్డి మాట్లాడుతూ తన తల్లిదండ్రుల పేరుతో ఈరోజు మంచినీటి చలివేంద్రాన్ని ప్రారంభించామని, ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు చక్రవర్ధన్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ పోతూరు శైలజ, తెలుగుదేశం పార్టీ నాయకులు జావే సుబ్బయ్య, శ్రీలక్ష్మి, కోవి రమణయ్య, మల్లి మస్తాన్, గోవర్ధన్, తులసి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇది రూరల్ నియోజకవర్గం. నేను శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. అదే రకంగా వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు ఇక్కడ రావాల్సింది, ఆయనకి అర్జెంటుగా ఏదో ఊర్లో ప్రోగ్రామ్ ఉంటే వెళ్ళారు. అందువల్ల శ్రీధర్ రెడ్డి గారు ఆయన పిలుపు మేరకే నేను ఇక్కడ రావడం జరిగింది. మా సోదరుడు కళాధర్ రెడ్డి గారికి దగ్గరికి రావడం ఎంతో ఆనందంగా భావిస్తున్నా. ఇంకొక తమ్ముడు వచ్చి చక్రధర్ రెడ్డి గారు కూడా నాతో రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు సొంత సోదరుడు, ఎప్పుడు కూడా నాకు శ్రేయోభిలాషి, నేనంటే వాళ్ళ మిత్రులందరూ కూడా, మూడో వాళ్ళందరూ కూడా ఎంతో అభిమానించే వ్యక్తి. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు తన సొంత డబ్బులు పెట్టుకొని నా కోసం ఎన్నోసార్లు వస్తే ఒకరోజు అతని గురించి చెప్తూ నా కన్నీళ్ళు కూడా వచ్చే సందర్భాలు ఉన్నాయి. ఆయనే కళాధర్ రెడ్డి గారు. దీనికి నాతో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి చక్రధర్ రెడ్డి గారు తమ్ముడు, అదే రకంగా శైలం గారు ఎక్స్ కార్పొరేటరు, అదే రకంగా జావేద్ గారు, ఇంకా గురు, ఇంకా మళ్ళీ మస్తానయ్య, ఇంకా అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఎండలు ముదిరిపోతున్నాయి. ఈ ఎండల్లో పెద్దలు ఎంత జాగ్రత్త తీసుకోవాలో చిన్నపిల్లలు కూడా అంతే జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మార్చి నుంచి ఎండ స్టార్ట్ అయింది. దానికి పిల్లలతో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎవరిని కూడా 10 గంటల పైన పిల్లల్ని బయటకు పోనివద్దు, పెద్దలు కూడా ఎవరు రావద్దు బయటికి. చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే అన్నిటికన్నా మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యంగా ఈరోజు కళాధర్ రెడ్డి గారు 10 మంది నిలిచే కార్యక్రమం. ఆదిత్య ఏందా అంత రౌండ్గా ఉంది, అది కొత్తగా ఉంది, ఏంది వెరైటీగా ఉంది, ఇదేంది అందరూ డబ్బాలు పెడతాను అడిగారు.
369.
కాదు, నువ్వు బాలకృష్ణ మనిషి కాబట్టి ఆదిత్య 369లో పెట్టాను అన్నాడు. చాలా గొప్ప విషయం. వాళ్ళ అమ్మా నాన్న మర్చిపోకుండా, ఈ రోజుల్లో అమ్మా నాన్న మర్చిపోయే రోజులు. కానీ కొంత నా కాడికి చాలా కేసులు వస్తున్నాయి. వాళ్ళ నాయన ధర్మేశారని, వాళ్ళ నాయన వస్తుంటే వాళ్ళ కొడుకులు నా కాడికి వస్తే నేను తిట్టేవాడిని. మీరు నా సొంత మనుషులైనా నేను పనిచేయను, అమ్మా నాన్న చూడని వాళ్ళు నా దగ్గరికి రావద్దు అని గట్టిగా చెప్పేవాడిని. అమ్మా నాన్న పేరు గుర్తుపెట్టి వాళ్ళ పేరు మీద జరపడం, వాళ్ళ పేరు మీద వీధి పెట్టడం, ముఖ్యంగా వారిని మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అదే రకంగా అందరూ కూడా ఒకటే కోరుతున్నా, ఈరోజు అందరూ కూడా ఈయన ఆదర్శం చేసుకున్న చలవేంద్రాలు ఇలా ప్రజలకు మజ్జిగ, అదే రకంగా ముఖ్యంగా పోలీసులు మర్చిపోవద్దు. పోలీసు డ్రెస్ అంటే మనం ఏదో వాళ్ళని ఏదోగా చూద్దాం, అట్ట కాదు. ఈరోజు మహా ఎండలో గాలికి దుమ్ముకి నిలబడుతున్నారు, ఒక చలిలో నిలబడుతున్నారు, ఒక ఇబ్బందులో ఉంటున్నారు. నేను చెప్పేది వాళ్ళకు కూడా సాయం చేయండి, మధ్యలో గ్లూకోజ్ వాటర్ ఇవ్వండి ఆ ఎండల్లో. అదే రకంగా ఒక టెంకాయ నీళ్ళు ఇవ్వండి. నేనైతే ఇంతవరకు ప్రచారం చేసుకోలేదు. మార్చి 10వ తేదీ నుంచే ఈరోజు స్టిల్ ఈ రోజు వరకు ఒక్క రోజు మిస్ కాకుండా పోలీసు అందరికీ మధ్యాహ్నం పూట ఎవరైతే డ్యూటీలో ఉంటున్నారో అందరికి కూడా నా మనిషి చేత 2 సార్లు నేను వెళ్ళి ఇచ్చాను. రోజు టెంకాయ నీళ్ళు హాఫ్ లీటర్ బాటిల్ ఇస్తున్నాం. మేమైతే ఎప్పుడు కూడా ప్రచారం చేసుకోవాలా, నేను ప్రశ్న చెప్పాలా, ఎందుకంటే అదొక బాధ్యత. పాపం మన కోసం మనం అసలు ఏసీ కార్లో పోయాక భయపడుతున్నాం. ఒక మండుటెండలో, ఒక వేడి గాలుల్లో, దుమ్ము ధూళిలో నిలబడ్డే వాళ్ళు ఒక డ్యూటీ చేస్తున్నారంటే పోలీసులు కూడా మన వారుగా గుర్తించమని నేను ప్రజలందరూ కోరుతున్నా. అదే రకంగా ప్రజానీకం ఎవరెవరు పిల్లలు జాగ్రత్త చేసుకోండి, ఎండలు ఎవరు బయటకు రావద్దు. అదే రకంగా పెద్దలు కాపాడుతామని కోరుతున్నాం. Thank you.
సద్వినియోగం చేసుకొని వేస్ట్ చేయకుండా ఎక్కడ కూడా రాబోయే రోజుల్లో నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఎండాకాలం ప్రతి ఒక్కరూ ఇలాగనే అన్ని ఊర్ల దగ్గర చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు పోరెడ్డి కళాధర్ రెడ్డి. మా అమ్మ నాయన పేరు మీద పోరెడ్డి సుబ్బారెడ్డి తులసమ్మ గారి వాళ్ళ జ్ఞాపకార్థంగా ఒక చలివేంద్రం ఈ బజారుకి పేరు పిఎస్ఆర్ నగరంలో పేరు పెట్టి ఈ రోజు ఎలా చేయాలని చెప్పి 10 మందికి భోజనాలు కూడా పెట్టాలని ఆశిస్తున్నాను.
సార్ మా నుడా చైర్మనే కాదు, మాకు అన్నిటికీ అతనే. పదవి ఉన్నా లేకపోయినా మాకు ఏది కూడా ఫస్ట్ ఆయనతోనే మేము ఏదైనా కార్యక్రమం ఏది చేయాలన్నా కూడా మంచికైనా చెడుకైనా ఆయనే. ముందు ఏది కూడా ఆయన నిర్ణయం తర్వాతనే ఏదో ఒకటి నిర్ణయం తీసుకునేది. మాకు ఆ స్నేహ బంధం అలా కుదిరిపోయింది. ఇప్పటికి ఎప్పటికి అలాగే ఉండాలని కోరుకుంటున్నాను.